గురుగ్రహం ద్వాదశ రాశుల వారికి 1 మే నుంచి వృషభ రాశిలో సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గురువు వృషభ రాశి వారికి గురువు మారి మేషరాశి నుంచి వృషభ రాశిలో ప్రవేశించడం ద్వారా ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని పరిశీలిస్తే, ముఖ్యంగా వృషభ రాశిలో జన్మించిన వారి యొక్క నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు, మృగశిర 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, ఉ, వే, ఓ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరికి ఈ సంవత్సరం ఖర్చులు చాలా అధికంగా ఉన్నాయని చెప్పొచ్చు. సంవత్సర ఫలితాల్లో చెప్పి ఉంటాను ఆల్రెడీ. ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3. సంఘంలో గౌరవ ప్రశ్నలు బాగానే ఉంటాయి కానీ ఖర్చులు బాగుంటాయి. అంటే వీళ్ళు ఓహా ఓహో అని గొప్పగా మెచ్చుకునే వాళ్ళు ఉండడం వల్ల వీరు ఖర్చు పెట్టడంతో డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇకపోతే ఈ గురువు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు శాస్త్రంలో చెప్పినట్టుగా రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం బుద్ధి భ్రంశో భాగ్యహాని నిర్భయం తనుగతే గురవ్ అని చెప్పబడింది. అనగా దీని అర్థం ఏంటంటే గురుడు జన్మరాశిలో సంచారం చేసే కాలంలో రాజదండన భయాలు. ఇవాళ రేపు రాజదండన అంటే ఏదో మనకు వెనకటి కంటే రాజులు దండించేవారని, ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఇప్పుడు ఉండే గవర్నమెంట్లో మనం రోడ్డు మీద తిరుగుతుంటాము. సరైన సమయంలో ఏకాగ్రతతో డ్రైవింగ్ చేయకపోతే పెనాల్టీస్, సిగ్నల్ జంప్ చేస్తే పెనాల్టీస్ కట్టాల్సి వస్తుంది. ట్యాక్స్ టైంకు కట్టకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది. మున్సిపల్ ట్యాక్స్, అది ట్యాప్ ట్యాక్స్ కానీ, ఇంటి ట్యాక్స్ కానీ, కరెంటు బిల్ కానీ కట్టకపోతే వాటికి పెనాల్టీ వేయాల్సి వస్తుంది. అవన్నీ రాజదండనల కిందకి వస్తాయి. మనం బద్ధకం చేత మర్చిపోయామనుకోండి, దానివల్ల నష్టపోవడం అన్నమాట. అలాగే భయం ఉంటుంది ప్రతి విషయంలోనూ. ఏ పని చేయాలన్నా కూడా ఎంతో భయపడుతుంటాం. ఇది చేస్తే ఏమవుతుందో ఏమో ఏమో మానసికమైన ఆందోళన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల గౌరవ హాని కూడా ఉంటుంది. అందువల్ల భయపడి సరిగా పనిచేయకపోవడం వల్ల మనకు సంఘంలో రావాల్సిన గౌరవం కూడా కొంత తగ్గు ముఖం పనిచేసే ప్రతి వ్యాపారస్తులు కానీ ఎవరికి అందరికీ కూడా ఇలాంటి భయాలు ఉండడం వల్ల చిక్కులు కొన్ని వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసికమైన స్థిరత్వం ఉండదు, చంచలత్వం ఉంటుంది. ఈ పని చేద్దామా వద్దా, చేద్దామా వద్దా, చేద్దామా ఒకసారి చేద్దాం వద్దని ఒకసారి. అలాగే కాకుండా గురువు శుభగ్రహం కాబట్టి, శుభగ్రహం కదా, జన్మరాశి సంచారం వల్ల శుభకార్యాల మీద ఎక్కువగా డబ్బు ఖర్చు పెడతారు.
మామూలుగా శాస్త్రంలో ద్వాదశాష్టమ జన్మ శని అంగారకో గురువు స్థానభ్రంశం ధనక్షయం ప్రాణనష్టం అని శాస్త్రంలో ప్రతి పంచాంగంలో కూడా రాసి ఉంటుంది. అంటే ఈ శని కానీ గురువు కానీ అంగారకుడు కానీ జన్మరాశిలో కానీ ఏ స్థానంలో కానీ అష్టమంలో సంధానం చేసినప్పుడు స్థానచలనం ఉంటుంది. గృహ మార్పులు కానీ ఉద్యోగంలో మార్పులు కానీ జరిగి ఆ ఊరు నుంచి బదిలీ ఇంకో ఊరికి వెళ్ళడము ఇలాంటి పరిస్థితులు. అలాగే డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. శనికి కుజులైతే అవి పాపగ్రహాలు కాబట్టి కొన్ని వ్యర్థమైన ఖర్చులు కానీ పాపకార్యాలు ఏదో కొన్ని రకాల. కానీ గురువు శుభగ్రహం కాబట్టి ధనం అనేది శుభకార్యాల మీద ఎక్కువ ఖర్చు పెట్టిస్తాడు. కాబట్టి అట్లా ధన నష్టం జరిగే, ధన నష్టం అంటే నష్టపోవడం అనే కాదు, ఖర్చు పెడితే కూడా నష్టపోయినట్టుగా ఉన్న డబ్బు ఖర్చు పెడితే నష్టం. అలాగే పిల్లల చదువు ఉంటుంది, వాళ్ళ ఉద్యోగాలకు వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ సెటిల్మెంట్ కొరకు వాల్సి వస్తుంది, లేదా విదేశాల్లో చదువుకోవాలనుకుంటారు, అప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అయితే ఈ గురువు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు జన్మరాశి పైన దృష్టి ఉంటుంది. అలాగే అంటే తనకు సంబంధించిన వరకు మన స్వయంకృతాపరాధాలు కానీ సొంతానికి సంబంధించిన ఏవైనా పనుల విషయంలో కానీ, అలాగే పంచమ స్థానం అంటే సంతాన స్థానము, ఆలోచన స్థానము పై దృష్టి ఉంటుంది. అలాగే సప్తమ స్థానం పైన దృష్టి ఉంటుంది, ఏడవ స్థానం పైన, తొమ్మిదవ స్థానం పైన దృష్టి ఉంటుంది. తొమ్మిదవ స్థానం అంటే విదేశీయానము, తండ్రి, అలాగే దూర ప్రదేశాల కింద వస్తాయి, తీర్థయాత్రలు వస్తాయి, అలాగే పుణ్యక్షేత్రాలు దర్శించడం, ఇలా ఖర్చు పెట్టడం అన్నమాట. ఈ రకంగా పుత్ర సంతానం పంచమ స్థానం మీద దృష్టి ఉంటుంది కాబట్టి పుత్ర సంతానం విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి లేదా ఉన్నత విద్య చదువుకోవడానికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. సప్తమ స్థానం పైన దృష్టి ఉంటుంది కాబట్టి వ్యాపార భాగస్వాముల వల్ల కూడా ఖర్చు పెట్టాల్సి రావచ్చు. లేదా జీవిత భాగస్వామితో మాత్రం చాలా బాగుంటుంది. వ్యాపారంలో భాగస్వాములతో కూడా చాలా బాగానే ఉంటుంది. వ్యాపారాలు బాగా సాగుతాయి ఈ సంవత్సరం, దాంట్లో ఎలాంటి డోకా లేదు. అయితే తొమ్మిదో స్థానం అంటే తీర్థయాత్రలు చేయడము, పుణ్యక్షేత్రాలు దర్శించడము, లేదా సంతానం విదేశాల్లోకి వెళ్ళి చదువుకోవడం, ఉన్నత విద్యకు మీరే విదేశాల్లో ఉద్యోగాల ప్రయత్నానికి చేసుకోవడం, లేదా ఇక్కడ నుంచి ఇంకో చోటికి మీరు పనిచేస్తున్న చోటు నుంచి మీరు ఇంకా వేరే ప్రదేశాల ట్రాన్స్ఫర్, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి గురువు యొక్క జన్మ రాశిలో సంచారం చేయడం వల్ల. ఇట్లాగా కాబట్టి మీకు స్థానచలనం జరగడం కానీ డబ్బులు ఖర్చు అయ్యే విషయంలో కానీ ఉంటాయి, చిక్కులు ఉంటాయి. కొత్త ప్రదేశానికి పోయినప్పుడు ఎలాగైనా కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి చిక్కులు, దానివల్ల మీరు అటు సెటిల్ కావడానికి కొంత టైం పడుతుంది. ఆ టైంలో ఉంటే మీకు బుద్ధి చాంచల్యం, మానసిక స్థితి కొంచెం ఆందోళనకరంగా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంత అష్టమాధిపతి కాబట్టి అష్టమ లాభాధిపతి కాబట్టి నష్టం జరగకపోయినా అష్టమాధిపతి కాబట్టి కొన్ని ప్రమాదాలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఈ రకంగా గురువు జన్మరాశిలో చేసినప్పుడు రకరకాల పరిస్థితి. ఈ గురువు రజితమూర్తిగా ఉంటాడు కాబట్టి అంత సువర్ణమూర్తి అయితే మంచి ఫలితాలు ఇస్తాడు. రజితమూర్తి కాబట్టి ఒక 30% ఫలితాలు మాత్రమే ఇస్తాడని చెప్పవచ్చు. ముఖ్యంగా అనుకూలత మాత్రం కొంత తక్కువగానే ఉంటుంది. ఏ రకంగా కూడా మనకు కొన్ని మనకు ఏమవుతుంది, నాకు విదేశీయానం వచ్చింది కదా, మా పిల్లవాడు అమెరికాకి వెళ్ళాడు కదా, నాకేం నష్టం జరిగింది గురువు వల్ల అని అనుకోవచ్చు. కానీ దానివల్ల మీకు డబ్బు ఖర్చు అయితే కదా, అప్పు చేయాల్సి వచ్చింది కదా, మీ పిల్లవాడు దూరంగా వెళ్ళాడు కదా, ఇలాంటివి ఇలా కొన్ని జరుగుతుంటాయి. అవి చెడులో మంచి, మంచిలో చెడు అన్నట్టుగా ఉంటుంది. అట్లాగా కావాల్సి కాబట్టి అట్లాగే మీరు చేసే పనులలో మీకు ప్రతి ఒక్కరి నుంచి అవతల నుంచి విమర్శలు రావడం, నీలాపనిందలు మీరు చేసే పనులలో. అలాగే ఉద్యోగస్తులకు ముఖ్యంగా వారి ఉద్యోగ స్థానాల అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ప్రెషర్, దాంతో మానసికమైన చిరాకులు ఎక్కువగా ఉంటుంది. జన్మగురువు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనిషికి బద్ధకం ఎక్కువగా అవుతుంది. దానివల్ల క్రమశిక్షణ తప్పుతుంది, ఉదయం లేవాలనిపించదు, పనులు తొందరగా చేయాలి, దానివల్ల కొంత నష్టపోవడము, అధికారుల వల్ల ఇబ్బందులు జరగడం, ఉద్యోగస్తులు వ్యాపారం అయితే అనుకోండి సరిగా టైం షాప్ తిరగకపోతే ఏమవుతుంది, మన వ్యాపారం నష్టం జరుగుతుంది. కాబట్టి దానివల్ల సరిగా కాబట్టి క్రమశిక్షణ రాహిత్యం ఉంటుంది. కాబట్టి కొద్దిగా క్రమశిక్షణ ఎక్కువగా పాటించాల్సిన అవసరం వీరికి ఉంటుంది. అలాగే ఏ పని చేయాలన్నా కూడా 1-2 సార్లు ఆలోచించి చేయండి, దానివల్ల మీరు నష్టపోకుండా ఉంటారు, లేకపోతే మీకు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ గురువు జన్మరాశిలో సంచారం వల్ల శత్రుక్షేత్రం కాబట్టి అంత శుక్రగ్రహానికి మిత్రుడు కాదు కాబట్టి రవికుజలు మిత్రులు అవుతారు, శుక్రుడు శత్రువు అవుతాడు, బుధ శుక్రుడు శత్రువు అవుతారు. కాబట్టి అంత అనుకూలమైన పరిస్థితి ఏం కాదు. ఏదో రకంగా మీకు మంచి చేసి ఇబ్బంది కలిగించే విధంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం IT రంగం వారికి బాగానే ఉంటుంది, సంతానం అభివృద్ధి చెందుతుంది, విదేశీ యానయోగం ఉంటుంది. అలాగే రీసెర్చ్ చేసే వాళ్ళకు కూడా అష్టమాధిపతి కాబట్టి రీసెర్చ్ చేసే వాళ్ళకు చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళకు కూడా బాగుంటుంది, లాభాలు బాగానే ఉంటాయి. రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి, మంచి చెడు రెండు ఉంటాయి, శత్రువులు మిత్రులు కూడా ఉంటారు. అలాగే ప్రతి పని మీరు ఈ సంవత్సరం గురు బలం ఇంకా పెంచుకోవాలంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము, దత్తాత్రేయ స్వామి ఆలయం కానీ లేదా షిర్డీ సాయిబాబా ఆలయాన్ని కానీ దర్శించుకోవడం, గురువారాలు లేదా షిర్డీకి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, గాణగాపూర్ వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ చేస్తే ప్రతి గురువారం వీలైతే రావి చెట్టు చుట్టూ 16 సార్లు ప్రదక్షిణ చేయండి. ఓ మహాదేవి చ విష్ణు విష్ణుపతి చిది తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఒకవేళ పౌర్ణమి రోజు గురువారం పౌర్ణమి వస్తే చాలా విశేషమైన రోజు అనుకోండి. లేదా ప్రతి పౌర్ణమికి కూడా లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుంది 9 నుంచి 10 వరకు. ఆ సమయంలో మీరు కనుక రావి చెట్టు వద్ద నెయ్యి దీపం వెలిగించి ఏవో చెంబటి నీళ్లు పోసి ఏదైనా తీపి పదార్థాన్ని ప్రసాదంగా పెట్టి దీపం 16 ప్రదక్షిణాలు చేస్తూ ఓం మహాదేవి చ విష్ణు విష్ణుమతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే లక్ష్మీ గాయత్రిని మీరు చేస్తూ ప్రదక్షిణ చేయడం వల్ల మంచి ధర విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. మీకు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోండి. గురువారాల్లో శివునికి అభిషేకం చేయించుకోండి. అలాగే ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా మీకు అన్ని రకాల మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఒక రకంగా మంచి చెడు అనేటివి రెండు కూడా ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఉంటుంది. వచ్చే సంవత్సరం నుంచి గురువు రెండింటిలో వస్తాడు కాబట్టి గురుబలం మెండుగా ఉంటుంది. ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే ఉంటాయి. మంచి జరిగినా మనకి చెడు జరగలేదా అనుకోవచ్చు. దశలు బాగుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఓ 20% మాత్రమే మీకు ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీ జాతకాన్ని పరిశీలించుకొని చూసుకోండి. అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.